హాయ్, ఎలా ఉన్నారు? ఫస్ట్ ఇదిగోండి ఇలా కూర్చొని చేద్దాం వీడియో అనుకున్నాను, కానీ మన బబుల్ గారి విన్యాసాలు రకరకాల హడావుడికి ఇంక ఇది కాదులే, దీన్ని ఇలా కూర్చొంటే ఇంక ఇలా ఆడతా ఏదేదో చేస్తూ ఉంటుందని చెప్పి అక్కడి నుంచి లెగిసి ఇదిగోండి ఇలా నిలబడి చేస్తున్నాను. అయితే మొత్తానికి ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు తమ్నైల్ చూసారు కదా ఆల్రెడీ, దాని గురించి అనమాట ఈరోజు వీడియో. అయితే నేను ఛానల్ పెట్టిన దగ్గర నుంచి నాకు సెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ కామెంట్స్ వచ్చాయి స్టార్టింగ్ నుంచి, ప్రతి ఫస్ట్ వీడియో నుంచి. దానిలో నైంటీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ సిక్స్ ఫార్టీ కామెంట్స్ మాత్రం ఓన్లీ కాస్ట్ గురించే. ప్రైస్ ఎంత, కాస్ట్ ఎంత, ఎక్కడ కొన్నారు, ఇది ఎంత పడింది, ఎక్కడ మేము కూడా కొనుక్కోవాలనుకుంటున్నాం, ఎక్కడ తీసుకురావాలని. సో చాలా కామెంట్స్ చేస్తున్నారు. సో సరే పాపం మీకు కూడా హెల్ప్ అవుతుంది అని కొంచెం లాంగ్ వీడియో అవబోతుంది, చూసేసేయండి. సో మొత్తం డీటెయిల్స్ అన్నీ ఈరోజు మీకు క్లియర్గా చెప్తాను. ఇదంతా చూసిన తర్వాత మీరు డిసైడ్ అవ్వండి ఈ బర్డ్ని తెచ్చుకోవాలో వద్దో. ఎందుకు అంటే చూసినప్పుడు నేను పెట్టే రెండు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు వీడియోస్ చూస్తే అందరికీ తీసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే మనం కూడా అలా ఆడుకోవచ్చు కదా అని. ఆడుకోవడం ఒక్కటే కాదండి, దీనికి ఇంకా చాలా ఉంటుంది. స్నానం చేయించడం, కేజీ క్లీన్ చేయడం, ఆ కింద అది వేసిన రెట్టలు క్లీన్ చేయడం, అది ఇల్లంతా తిరుగుతుంది ఒక్కోసారి, ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వేస్తుంది. సో అది ఎటు వెళ్తే దాన్ని దాని చుట్టూ మనం వెనకాల తిరుగుతూ టిష్యూ పేపర్లు వేసుకొని తిరుగు తిరుగుతూ ఉండాలి, మొత్తం అవన్నీ క్లీన్ చేస్తూ ఉండాలి. అంటే ముందే మీకు నెగిటివ్స్ చెప్తున్నాను, తర్వాత పాజిటివ్స్ ఎలాగో మీరు పాజిటివ్స్ చూస్తూనే ఉన్నారు, ఆడడం, ఎగరడం, రకరకాలుగా చిన్నపిల్లల్లాగా చేయడం అవన్నీ. ఇంకా అది కాకుండా దీనికి మంత్లీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. జస్ట్ దీని ఒక దీని కేజీ ముప్పై వేలు ఉంటుంది. దీని కేజీ ఒక నాలుగు అడుగులు ఇంటూ నాలుగు అడుగులు ఇంటూ ఆరు అడుగులు ఉంటుంది. నా దగ్గర ఉన్న కేజీ అంటే ఆల్మోస్ట్ చెప్తున్నాను దాదాపు, అంటే నాలుగు అడుగులు వెడల్పు, నాలుగు అడుగులు పొడవు, నాలుగు అడుగులు ఆరు అడుగులు ఎత్తు అనమాట. ఈ కేజ్ కాస్ట్ ఒక ముప్పై వేలో యాభై వేలో ఉంటుంది అనమాట. అంటే బర్డ్ కొనేదానికంటే ఇది ఎక్స్ట్రా ఖర్చు, మళ్ళీ ఆ కేజ్ని ట్రాన్స్పోర్ట్కి అది ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఇంకా ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే ఎగ్జాటిక్ పెట్ షాప్స్ అని ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద సిటీస్లో, పెద్ద పెద్ద సిటీస్ కాకపోయినా జనరల్గా ఇప్పుడు అన్ని సిటీస్లో ఉంటున్నాయి. ఎగ్జాటిక్ పెట్ షాప్స్ అంటే ఏంటి అంటే వీటిని ఎగ్జాటిక్ birds అంటారు. అంటే మన దేశంలో నుంచి కాకుండా మన దేశంలో పుట్టకుండా బయట దేశంలో పుట్టిన వాటిని exotic species, exotic animals, exotic birds అంటారనమాట. సో ఇవి వాటికి సంబంధించిన birds ఇవి. అయితే ఇవి ఇండియాలో పుట్టినవి కావు. అంటే వీటి ఆరిజిన్ ఆరిజిన్ అంటే ఫస్ట్ వేరే దేశాల్లో పుట్టినవి, అక్కడ నుంచి అన్ని ప్రతిదీ ఇంపోర్ట్ అవుతుందని కాదు. వీటి పేరెంట్స్ని మనం కొన్ని ఇయర్స్ నుంచి ఇండియాకి ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడే బ్రీడ్ చేస్తున్నారు.
అయితే ఇవి ఇండియావి కాదనమాట. ఇండియాలో పుట్టి పెరిగిన, ఇండియాలో ఆరిజిన్ ఉన్న వాటిని ఇండియన్ గవర్నమెంట్ ఇన్ మన కేజెస్లో పెట్టడానికి ఒప్పుకోదు. ఎగ్జాంపుల్ ఉడతలు, మన చుట్టూ తిరిగే రామచిలుకలు, పిచ్చుకలు, గోరింకలు, నాకు తెలిసి కాకులు, ఇలా చాలా ఒక పెద్ద చట్టం ఉందన్నమాట, ఒక లా ఉంది. దాని ప్రకారం ఇవన్నీ మనం ఇంట్లో పెట్టుకోకూడదు. ఇంకా ఇవి పెట్టుకోవచ్చు అనమాట. సో మనకి ఇబ్బంది, లా ప్రకారం ఏం ఇబ్బంది ఉండదు. కాకపోతే ఇవి రిజిస్టర్ చేసుకోవాలి. పరివేషన్ ఒక పోర్టల్ ఉంటుంది, దానిలోకి వెళ్ళి మనం రిజిస్టర్ చేసుకోవాలంటే ఇది మన దగ్గర ఉంది అని. సరే, అసలు ముందు బర్నింగ్ క్వశ్చన్, మెయిన్ అసలు మీరు అడిగే క్వశ్చన్ ఏంటంటే దీని ప్రైస్ ఎంత కదా. దీని ప్రైస్ నా చేతిలో ఉన్న బబుల్ ప్రైస్ నాలుగు లక్షలు. నాలుగు లక్షలు, వేలు కాదు వందలు కాదు, ఓకేనా, లక్షలు. అంటే దీంతో ఒక చిన్న కారు కొనుక్కోవచ్చు. ఎవరైనా చిన్న ఇల్లు కొనుక్కుంటుంటే ఈఎంఐ అంటే స్టార్టింగ్ డౌన్ పేమెంట్ అయినా చేయొచ్చు ఒక నాలుగు లక్షలు. సో ఆలోచించుకోండి, ఊరికే ఇది ఎగురుతుంది ఆడుతుంది కాబట్టి కొనేసుకుందాం అని మాత్రం అనుకోవద్దు, ఓకేనా. ఇంకోటి, అన్నీ నాలుగు లక్షలే ఉంటాయా, తక్కువలోకి రావా, ఇది ఇంకో క్వశ్చన్. అంటే ఈ స్పీషీస్ ఏమో ఫోర్ ల్యాక్స్, దీనికంటే స్టార్టింగ్ మకావ్స్లో రేంజ్ ఎంత ఉంటుందంటే అరౌండ్ టూ ల్యాక్స్ ఉంటుంది. అంటే వన్ పాయింట్ ఎయిట్ ఉండొచ్చు, టూ ఉండొచ్చు, టూ పాయింట్ టూ ఉండొచ్చు అలా. అంటే మనం సిటీని బట్టి, బ్రీడర్ని బట్టి, వాళ్ళు పెంచే క్వాలిటీని బట్టి, వాళ్ళు పెట్టే ఫుడ్ బట్టి, అదంతా ట్రైన్ అయ్యింది, దాని కలర్స్, దాని వీటిలన్నిటిని బట్టి రేట్స్ మారుతుంటాయి. ఒకటి ఈరోజు ఉన్న రేట్ రేపు ఉండకపోవచ్చు. సో అందుకనే జనరల్గా మీరు ఏదైనా పెట్ షాప్స్కి వెళ్తే మీరు కొంటున్నాను అంటే తప్ప వాళ్ళు రేట్ చెప్పరు. మనం మామూలుగా వెళ్ళి జనరల్గా అన్ని రేట్లు కనుక్కుందామని వచ్చాను అంటే అంటే అట్లీస్ట్ ఫోన్లో అయితే చెప్పరు, మీరు వెళ్తే ఏమన్నా చెప్తారేమో కానీ. సో మొత్తం మీద ఇవి అసలు ఎంత ఎందుకు కాస్ట్ అన్నదానికి కూడా నేను క్లారిఫికేషన్ ఇస్తాను. ఇవి ఎందుకు కాస్ట్ అంటే ఇందాక చెప్పినట్టు ఇవి ఇండియావి కాదు. ఇంకోటి ఇవి పెడితే సంవత్సరానికి రెండు మూడు సార్లు, రెండు సార్లే నాకు తెలిసి ఇవి గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు కూడా రెండు కానీ మూడు కానీ పెడతాయి. అందుకని వీటిని అవి హ్యాచ్ చేసి అంటే పొదిగి బయటకు వచ్చి ఇవంతా పెద్ద ప్రాసెస్, అందుకని ఇవి ఇంత కాస్ట్లీ. ఇంకోటి, దీన్ని గుడ్లు కొనుక్కోవచ్చా, దీన్ని పిల్లలు కొనుక్కోవచ్చా, హ్యాండ్ ఫీడింగ్ చేసుకోవచ్చా అన్న ఆలోచనలు ఉంటుంది. గుడ్లు అయితే ఎవ్వరూ అమ్మరు. ఎవరైనా అమ్ముతున్నారు అని చూసినా మీరు నమ్మద్దు. ఎందుకు నమ్మద్దు అంటున్నానంటే, ఇప్పుడు దీని కాస్ట్ నాలుగు లక్షల, దీనికి ఇంకో మేట్ కావాలి కదా, ఇంకొక బర్డ్ తీసుకురావాలి కదా, మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేలు, అది ఇంకో నాలుగు లక్షలు ఉంటుంది. వాళ్ళు ఎనిమిది లక్షలు పెట్టుకొని ఇంకా కనీసం అవి రెండు బ్రీడ్ చేయాలి అంటే ఒక ఒక రూమ్ అంత ప్లేస్ ఉండాలి. ఆ రూమ్ అంతా ఒక రూమ్ కాకపోయినా ఒక ఫెన్స్ వేయాలి దానికి, అంటే పెద్ద పెద్ద అన్ని కొంచెం స్ట్రాంగ్గా. సో దానికి ఎంత లేదన్నా ఒక లక్ష రూపాయలు అవుతుంది, అంటే తొమ్మిది లక్షలు అయింది, ఓకేనా. దానికి మళ్ళీ ఒక నెస్ట్, ఆ నెస్ట్ బాక్సే పదివేలో ఇరవై వేలో ఉంటుంది.
అది కొని దీనికి ఆ రెండింటికి ఫుడ్ పెట్టి, ఆ ఫుడ్ పెట్టి దీనికి అప్పుడప్పుడు ఏమన్నా ప్రాబ్లం అయితే మెడిసిన్స్ వేసి ఆల్మోస్ట్ పది లక్షలు ఖర్చు అయింది. మర్చిపోయా, ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ఇవి ఎగ్స్ పెట్టాలి అంటే ఫస్ట్ ఫస్ట్ పూర్తిగా మెచ్యూర్ అవ్వడం అంటే పూర్తిగా బాడీ డెవలప్ అయ్యేసరికి ఏడు సంవత్సరాలు పడుతుంది. సో ఏడు సంవత్సరాలు పె పెంచి వాటిని అంత పెద్ద చేసి గుడ్లు వెయ్యి రూపాయలకి పదివేలకి అమ్ముతారా? మీ మీరే ఆలోచించండి. నేను కావాలని కొంతమంది అమ్మో వీడి దగ్గర ఉన్న బర్డ్ అందరూ కొనేసుకుంటారని వీడు ఫీల్ అవుతున్నాడు, ఇలా కూడా కొంతమంది నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు. మీరు కొంటే నాకు వచ్చిన నష్టమే ఉంది, మీ మీకు ఉంటుంది అంతే కదా. నేను కావాలని డిస్కరేజ్ చేస్తున్నాను అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారేమో, మీరే ఆలోచించండి. ఇంత కష్టపడి ఏడు సంవత్సరాలు పెంచి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి గుడ్లు తక్కువకి అమ్మేసుకుంటారా? ఎవ్వరు అమ్మరు. అదొకటి. రెండోది, చిన్న చిన్న చిక్స్ తెచ్చి హ్యాండ్ ఫీడింగ్తో పెంచుకోవచ్చా? పెంచుకోవచ్చు. అమ్మే వాళ్ళు తక్కువ ఉంటారు, కొంచెం ఒక యాభై వేలు అలా తక్కువకు వస్తాయి. అంటే ఇప్పుడు నాలుగు లక్షలది మూడు వేల యాభై వేలకు అలా వస్తాయి. అంతేగాని రూపాయికి అర్ధ రూపాయికి పదివేలకు మాత్రం ఎవ్వరు ఇవ్వరు. ఇస్తాను అని అన్నారని మీరు హడావుడి పడి ఈ ఆఫర్ పోతుంది అనుకొని గబుక్కని ఆన్లైన్లో ఎవ్వరికి పే చేయొద్దు. ఎందుకంటే ఆన్లైన్లో ఫ్రాడ్స్ జరుగుతున్నాయని నేను విన్నాను, నేను చూశాను కూడా. సో అదొకటి. ఇప్పుడు తెచ్చుకోవచ్చా అంటే మీరు స్వయంగా వెళ్ళి చూసి తెచ్చుకోండి. కాకపోతే ఈ బర్డ్స్కి ఇన్ఫెక్షన్స్ చాలా తొందరగా వస్తాయి. మీరు చిన్నకు వచ్చేసింది తక్కువకు వచ్చేసింది అని తెచ్చుకోవద్దు. ఎందుకంటే వీటికి ఏ నైన్టీన్ అని ఒక ఫార్ములా ఉంటుంది. అదొక త్రీ కేజీస్ బాక్స్, అంటే పెద్ద బాక్స్ అంటే త్రీ కేజీస్, అది అదొక్కటే ఆరు వేల ఐదు వందలు అలా ఉంటుంది. సో మీరు అది మీరు ఏ మంత్లో తెచ్చుకుంటారో తెలియదు, కానీ అక్కడ నుంచి దాన్ని ఒక ఎయిట్ మంత్స్ దాకా ఆల్మోస్ట్ దానికి సెవెన్ ఎయిట్ మంత్స్ దాకా దానికి హ్యాండ్ ఫీడింగ్ ఉంటుంది. అప్పుడు మీరు అన్ని నెలలకి అది ఎంత తింటుందో తెలియదు. ఎందుకంటే ఒక్కొక్క బర్డ్ ఒక్కొక్క అమౌంట్ కొంచెం తినేది ఉంటుంది. అంటే దాని బాడీ వెయిట్ బట్టి మనం ఇవ్వాలి. సో చాలా టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి. అవి సిరింజెస్తో పోస్తారు, ఆ సిరింజెస్ మళ్ళీ మనం మారుస్తూ ఉండాలి. అది పోసిందే పో దాంతో పోస్తే మళ్ళీ కష్టం. సో ఆల్మోస్ట్ అదే ఖర్చు అవుతుంది. సో హడావుడి పడైతే తెచ్చుకోవద్దు, ఆలోచించుకోండి. ఇంకా దీని లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంటే ఆయుష్ అంటే ఎన్ని ఇయర్స్ బతుకుతుంది ఇది అని. జనరల్గా ఎయిట్ ఇయర్స్ వరకు బతుకుతుంది అంటారు, కొంతమంది హండ్రెడ్ ఇయర్స్ అని కూడా అంటారు. బేసిక్లీ ఏంటి అంటే మీరు దీన్ని తీసుకొస్తే ఒక ఎయిట్ ఇయర్స్ అంటే నాకు తెలిసి మోస్ట్లీ కొన్న వాళ్ళు పోతారు, ఆ తర్వాత వేరే వాళ్ళకి కూడా వేరే జనరేషన్ కూడా వెళ్తుంది అనమాట. అంటే ఒక ఎయిట్ ఇయర్స్ మీరు ఒక రెండు సంవత్సరాల పిల్లోడిని పెంచాలన్నమాట. అంటే వీటి పనులు అన్నీ అలాగే ఉంటుంది. ఒక టూ ఇయర్స్ ఓల్డ్ కిడ్ చేసిన పనులన్నీ చేస్తూ ఉంటాయి. అల్లరి, గోల, రచ్చ, మురికి చేయడం అన్నీ. ఇది కూడా ఆలోచించుకోండి. ఇంకా ఇదేమి తింటుంది ఫుడ్ ఫుడ్ గురించి వచ్చేసరికి ఫ్రూట్స్ తింటుంది, వెజిటబుల్స్ తింటుంది, నట్స్ తింటుంది, డ్రై ఫ్రూట్స్ తింటుంది, సీడ్స్ తింటుంది.
సీడ్స్ అంటే సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి విత్తనాలు, మస్క్ మెలన్ సీడ్స్ ఇవన్నమాట. ఫ్రూట్స్ అండ్ ఫ్రూట్స్ వెజిటబుల్స్ మీకు తెలిసినవే. నట్స్ అంటే మన బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు ఇవి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అంటే కిస్మిస్, ఇవి ఉంటాయి కదా, అంజీరా డ్రై చేసినవి, ఎండు ఖర్జూరాలు, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ కిందకు వస్తాయి కదా, మీకు తెలిసిందే, కానీ నేను జస్ట్ చెప్తున్నాను ఒకసారి. అది ఇంకా దాని ఫుడ్కి వస్తే. ఇంకా దీని నెలవారీ ఖర్చు వచ్చేసరికి జనరల్గా అందరు రెండు వేలు అంటారు, కాకపోతే నాకు చాలా ఎక్కువ అవుతుంది. మేబీ నేను అనవసరమైన కాస్ట్ పెడుతున్నానేమో నాకు తెలియదు. సో జనరల్గా అందరు చెప్పేదైతే రెండు వేలు అంటారు, నాకైతే చాలా చాలా అవుతుంది, నేను అమౌంట్ కూడా చెప్పలేను. ఇంకా దీని మెయింటెనెన్స్ విషయానికి వస్తే అంటే క్లీనింగ్ అని, దాని టాయ్స్ అని, దాని అంటే ఫుడ్ కూడా మెయింటెనెన్స్ కిందే వస్తుంది, బట్ ముందే చెప్పేశాను కాబట్టి దాని గురించి మళ్ళీ మాట్లాడట్లేదు. దాని కింద వేసే పేపర్స్, ఆ పేపర్స్ మారడం, క్లీనింగ్, వీటి దగ్గర నుంచి కొంచెం అంటే ఈకలు ఇదిలిచ్చినప్పుడు దుమ్ము వస్తుంది కదా, ఆ దుమ్ము రోజు క్లీన్ చేసేయాలి. లేకపోతే ఆ దుమ్ము ఆ రూమ్లోనే ఉంది అంటే మనకి ప్రాబ్లం, బర్డ్కి ప్రాబ్లం అనమాట. ఎందుకంటే ఆ దుమ్ము దానికి అదే పీల్చుకొని మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. సో ఇవన్నీ ఆలోచించుకొని రోజు క్లీన్ చేయాలి. అదొకటి. అది కాకుండా ఎవరైనా జస్ట్ ఈ వీడియోస్ చూసి జస్ట్ ఆడుకుంటున్నాం కదా అంటే వీడియోస్లో ఆడుకుంటూ కనిపిస్తుంది, మనం కూడా తీసుకొచ్చి రోజు ఆడుకొని దానిలో పడేద్దాం అని మాత్రం చేయొద్దు. ఎందుకు అంటే అలా చేస్తే ఇది at least four five hours బయట ఉండాలి. ఫోర్ ఫైవ్ అవర్స్ లేకుండా మనం గంట రెండు గంటలో లేకపోతే పావు గంట అరగంట తీసుకొని ఆడుకొని లోపల పడేస్తూ ఉంటే వాటికి స్ట్రెస్ డెవలప్ అవుతుంది. స్ట్రెస్ వస్తే ఏమవుతుంది వీటికి అంటే వాటి ఈకలు అవే పీకేసుకుంటాయి. ఈకలు పీకేసుకుంటే ఏముంది మళ్ళీ వస్తాయి కదా అని అనుకుంటారేమో. అలా నాలుగైదు సార్లు పీకేసుకున్న తర్వాత ఇంకా అవి రావన్నమాట. ఇంకా అలా మొత్తం స్కిన్ కనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఫెదర్ ప్లకింగ్ అంటారు. అది చాలా ప్రాబ్లం అవుతుంది, ఆలోచించుకోండి. మీకు టైం ఉన్నప్పుడే తెచ్చుకోండి. మరి మీరు ఎలా చేస్తున్నారు? మీరు ఆఫీస్కి వెళ్ళరా? మీకు పని పాట ఉంటుందా? మీరు ఎలా అంతసేపు చేస్తున్నారు అంటే, నేను ఒక ఎంఎన్సీలో ప్రాజెక్ట్ మేనేజర్ని. నాది హైబ్రిడ్ వర్క్ అనమాట. హైబ్రిడ్ వర్క్ అంటే కొన్ని రోజులు ఆఫీస్కి వెళ్ళొచ్చు, కొన్ని రోజులు ఇంట్లోంచి వర్క్ చేయొచ్చు. ఇంటి ఆఫీస్కి వెళ్ళినా కూడా నేను మ్యాక్సిమం త్రీ అవర్స్లో ఇంటికి వచ్చేస్తాను, ఎందుకంటే నాకు ఆ పాసిబిలిటీ ఉంది కాబట్టి, నా డెసిగ్నేషన్కి అది మ్యాచ్ అవుతుంది కాబట్టి. సో అందరికీ అది పాసిబుల్ అవ్వకపోవచ్చు. సో మీరు లేకపోయినా ఇంట్లో ఎవరో ఒకళ్ళు చూసుకునే వాళ్ళు ఉంటే తీసుకురండి. అది కూడా ఈ birds జనరల్గా ఒక్క పర్సన్కే అలవాటు అవుతాయి. సో తీసుకురాగానే అందరికీ అలవాటు చేయడం అంటే అందరూ రోజు దాంతో ఇంటరాక్ట్ అవ్వడం అలవాటు చేయండి. ఇంకొకటి, ఇంకా ఇది మాట్లాడుతుందా? మాట్లాడుతుంది, వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి చూడండి. అది కాకుండా ఈ birds మకావ్స్ అనేవి ఎక్కువ మాట్లాడవు. అంటే ప్రతి బర్డ్కి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి అన్నమాట టాకింగ్ ఎబిలిటీలో. ఇది మ్యాక్సిమం ఒక పదిహేను పదాలు నేర్చుకోగలదు. అంటే మకావ్స్ అనేవి ఎక్కువలో ఎక్కువ మ్యాక్సిమం అంటే, ఓకేనా. దీనికంటే అన్నిటికంటే సూపర్గా మాట్లాడే బర్డ్ ఏంటి అంటే ఆఫ్రికన్ గ్రే అంటారనమాట. అది అన్నిటికంటే బాగా మాట్లాడుతుంది. కొంతమంది ఆఫ్రికన్ గ్రే కంటే అమెజాన్ గ్రీన్ ప్యారెట్స్ ఉంటాయి, అవి ఇంకా బాగా మాట్లాడతాయి అంటారు. సరే, ఏదేమైనా మొత్తానికి మకావ్ ఎక్కువ మాట్లాడదు, కొంచెమే మాట్లాడుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ birds చాలా డిస్ట్రక్టివ్ అనమాట. అంటే ఏది కనపడితే అది కొరికేస్తాయి. కానీ నా లక్ ఏంటంటే ఇది అస్సలు పాపం అలా చేయనే చేయదు. అంటే మేబీ నేను దాని వెనకాల తిరుగుతుంటాను కాబట్టి చేయదేమో. మనం లేకుండా ఎప్పుడు రూమ్లో మాత్రం ఖాళీగా వదలొద్దు. అంటే అది ఉండే రూమ్ అయితే ఓకే, ఏమన్నా ఉంచినా వస్తువులన్నీ తీసేసేయండి. అంతవరకు ఒకటి ఆనందం. ఇంకోటి ఏంటి అంటే ఈ birds చాలా పెద్దగా అరుస్తాయి. ఇంకొక నా లక్ ఏంటి అంటే మన బబుల్ అంతగా అరవదు, చాలా తక్కువ అరుస్తుంది. పక్షులు అన్న తర్వాత అరవకుండా ఎలా ఉంటాయి అనుకుంటారేమో. ఇది మన చుట్టుపక్కల చూసే పిచ్చుకలు పావురాల టైప్లో అరవదు. ఇవి ఎంత పెద్దగా అరుస్తాయి అంటే మన చెవుకి సిక్స్టీ డెసిబుల్స్, సౌండ్ని డెసిబుల్స్లో కొలుస్తారు. సిక్స్టీ డెసిబుల్స్ వరకు మన చెవు సౌండ్ తట్టుకోగలదు అనమాట. వీటి సౌండ్ ఎంత ఉంటుందంటే హండ్రెడ్ డెసిబుల్స్ పైన ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఇంట్లోకి మనం ఒక లారీ తీసుకొచ్చి హార్న్ కొడితే ఎలా ఉంటుందో ఆలోచించుకోండి, అంత పెద్దగా వస్తుంది సౌండ్. సో తెచ్చుకునేటప్పుడు ఇంటి చుట్టుపక్కల వాళ్ళ గురించి కూడా ఆలోచించి తెచ్చుకోండి. చుట్టుపక్కల వాళ్ళ గురించి ఆలోచించండి, ముందు అసలు మీ గురించి ఆలోచించండి. అది పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మీ ఇంట్లో ఒక లారీ వచ్చి హార్న్లు కొడుతుంటే ఆ సౌండ్ మీరు తట్టుకోగలరో లేదో. ఇంకోటి ఏంటంటే పక్కన వాళ్ళ గురించి ఎందుకు చెప్తున్నాను అంటే ఆ సౌండ్ మనం తట్టుకున్నా అది మన ఆనందం కోసం, మన ఎంటర్టైన్మెంట్ కోసం, మన ముద్దు కోసం తెచ్చుకున్నాం. పక్కన వాళ్ళకి చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఎందుకు అంటే పక్కన వాళ్ళ దాకా వెళ్ళదుగా, మేము కిటికీలన్నీ వేసేస్తాం అంటారేమో. మీరు ఒక లారీ చుట్టూ తలుపులు పెట్టి మీరు హార్న్ కొట్టండి, వెళ్ళకుండా ఉంటుందేమో సౌండ్, ఖచ్చితంగా వెళ్తుంది. సో ఆలోచించుకొని తెచ్చుకోండి. సరే, ఇవన్నీ అయినా పర్వాలేదు, మేము చూసుకోగలం, మేము తెచ్చుకోగలం, లక్షలు దీని మీద మేము ఖర్చు పెట్టగలం అనుకున్న వాళ్ళు తెచ్చుకున్న తర్వాత ఒకటి ఆలోచించండి. తీసుకురాగానే ఇది ఆడుతూ పాడుతూ మీతో పాటు సరదాగా ఉండవు, ఏ birds ఉండవు. మనం మనుషులైనా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, ఈ ఇల్లు ఎవరో, ఇక్కడ ఎవరు ఉంటారో, వీళ్ళతో ఫ్రెండ్షిప్ ఏంటి, వీళ్ళతో ఏం మాట్లాడాలని ఆలోచిస్తాం కదా. ఇంకా ఇవి birds, వీటికి మొహమాటం ఉండదు, భయం వేసి కో కోపం మీద కొరికి అవతలేస్తాయి. సో ఎంత టేమ్ అయినా కూడా తీసుకురాగానే దాని చుట్టూ తిరుగుతూ పద్దాక ఇంకది పలానా వీడియోలో అది అలా చేసింది, పలానా ఇంకొక ఛానల్లో ఇది చూసాము, ఇంకో వేరే ఛానల్లో అది చేసింది, అలాంటిది ఈ రోజే చేయాలి, ఈ క్షణమే చేయాలి, రాగానే మాకు సర్కస్ చేయాలి, మాట్లాడేసేయాలి, మాతో మాతో పాటు కూర్చొని కల్కి సినిమా చూసేసి దానిలో రివ్యూ ఇచ్చేయాలి, అంత ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఓకేనా? ఇవి ఇవి పక్షులు, అది గుర్తుంచుకోండి. పక్షి అది గుర్తుంచుకోండి. అంతేగాని ఏదో ఇంకొక మనిషిని తెచ్చుకున్నట్టు, మనతో పాటు ఒక ఫ్రెండ్ తెచ్చుకున్నట్టు అది ఏదేదో చేసేయాలి అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇంకోటి ఏంటి అంటే మకావ్ అయినా కూడా అన్ని birds మనతో పాటు ఆడాలని లేదు, మనతో పాటు ఫీడ్స్ చేయాలని లేదు, మనతో పాటు ఎంటర్టైనింగ్గా తిరగాలి, మాట్లాడాలని అని లేదు. ఆఫ్రికన్ గ్రేస్ బాగా మాట్లాడతాయి అన్న కదా, దానిలో కూడా వాటిలో కూడా కొన్ని birds ఎక్కువ అంత ఇంటెలిజెంట్గా ఉండవు, అంత మాట్లాడను మాట్లాడవు అనమాట. సో బేసిక్లీ ఇదంతా మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఓకేనా? ఇంకా ఓకే, ఇప్పుడు మేము కొనాలనుకుంటున్నాం, ఎక్కడ దొరుకుతాయి, మీరు అమ్ముతారా? ఇవి ఎగ్జాటిక్ షాప్స్లో దొరుకుతాయని చెప్పాను కదా, నేను అమ్ముతానా అని కొంతమంది అడుగుతున్నారు. నేను బ్రీడర్ని కాదండి, ఇందాక చెప్పినట్టు నేను ఒక ఎంఎన్సీలో ప్రాజెక్ట్ మేనేజర్ని. నేను చాలా బిజీగా ఉంటాను. ఏదో టైం దొరికినప్పుడు నా ఎంటర్టైన్మెంట్ మీకు కూడా చూపిద్దామని ఒక ఛానల్ స్టార్ట్ చేశాను అంతే. ఇంకా వీలైనంత వరకు నేను మీ ఆన్సర్స్, మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఏదైనా డిలే అయితే ఏమనుకోవద్దు, ఆల్మోస్ట్ వెంటనే ట్రై చేయడానికి ట్రై చేస్తున్నాను రిప్లై ఇవ్వడానికి. ఇన్స్టాలో కూడా నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఇది ఒకటే ఉంటుందా, దీనికి పేరు కావాలా? జనరల్గా మకాస్లో ప్రాబ్లం ఏంటి అంటే మనం ఒకటి తీసుకొచ్చిన తర్వాత దానికి మళ్ళీ వేరే దాంతో తెస్తే వెంటనే పేరు అవ్వవు. సో అదొక ప్రాబ్లం అనమాట. చాలా ఆలోచించి అది కూడా ఒక అదృష్టం ఉంటుంది అనమాట. రెండు పేరు అయితే మంచిదే, అవ్వకపోతే మళ్ళీ ప్రాబ్లం అనమాట. అదొకటి అనమాట. ఒకటే ఉంటాయి, ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే దానికి మనం టైం ఇవ్వగలగాలి. ఇంకా మనం కొనేటప్పుడు ఇది హెల్తీ బర్డా కాదా అని ఎలా తెలుసుకోవాలి అంటే, అది టూ వేస్తుంది కదా, ఆ టూ అది వేసే ప్లేస్లో అంటే దాని పూప్ ఏరియాలో ఏమి అంటుకోకుండా ఉండాలి. మీరు కొనేటప్పుడు ఇలా బర్డ్ని పైకెత్తి చూడండి, అది అది వేసే దగ్గర దాని చుట్టుపక్కల దానికి ఏమైనా అంటుకొని ఉంది అంటే కొనద్దు. వాళ్ళు ఏం కన్విన్స్ చేసినా కొనద్దు. ప్లస్ మీరు ఇదే బర్డ్కైనా వర్తిస్తుంది, ఓన్లీ not for macaws. కళ్ళ నిండా కొంచెం నీళ్ళు ఉన్నట్టు, ముక్కు దగ్గర తడి ఉన్నట్టు ఉంటే కూడా కొనద్దు, ఓకేనా? ఏదైనా తుమ్ముతున్నట్టు కనిపించినా అదే జస్ట్ తుమ్ము కోసమే తుమ్మింది అని వాళ్ళు చెప్పచ్చు, ఒకవేళ నిజం కూడా అవ్వచ్చు, కానీ మనకు తెలియదు కదా నిజంగా దానికోసం తుమ్మిందో దానికి ఏమన్నా. ఎందుకంటే రెస్పిరేటరీ లంగ్స్కి సంబంధించిన, శ్వాసకి సంబంధించిన ఇష్యూస్ తొందరగా వస్తాయి బర్డ్స్కి.
అదనమాట. సో అవన్నీ చూసి కొనండి. ఇంకా వారానికి ఒకసారి స్నానం చే చేపించండి, దానికి మూడు ఉంటేనే చేపించండి, ఓకేనా? ఓకే, టైప్స్ ఆఫ్ మకావ్స్. దీంట్లో ఎన్నెన్ని రకాలు ఉంటాయి అసలు ఏంటి అని అనుకుంటే చాలా రకాలు ఉంటాయి. బట్ మోస్ట్లీ ఎక్కువ మనం చూసేది ఏంటి అంటే blue gold మకావ్. అది అరౌండ్ టూ ల్యాక్స్ ఉంటుంది కాస్ట్, అంటే వన్ పాయింట్ ఎయిట్ ఇందాక చెప్పాను కదా అలా. దాని తర్వాత గ్రీన్ వింగ్ మకావ్ అనమాట. గ్రీన్ వింగ్ మకావ్ అంటే అది అది అరౌండ్ ఫోర్ ల్యాక్స్ అలా ఉంటుంది, సేమ్ మన బబుల్ కాస్ట్ లాగే. మనది బబుల్ ఏమో హార్లెక్విన్ మకావ్, ఇది కూడా అరౌండ్ ఫోర్ ల్యాక్స్ ఉంటుంది. ఇంకా స్కార్లెట్ మకావ్ అని ఉంటుంది, అవి కొంతమంది సెవెన్ ల్యాక్స్, కొంతమంది లెవెన్ ల్యాక్స్, అలా చాలా డిఫరెన్స్ ఉంటుంది చెప్తూ ఉంటారు. ఇంకా పైకి వెళ్ళే కొంది ఇంకా ఉంటాయి అన్నమాట. అవి టైప్స్ ఆఫ్ మకావ్స్ అనమాట. నాకు తెలిసి నేను అన్నీ కవర్ చేశాను అని అనుకుంటున్నాను. ఒకవేళ ఏదన్నా మిస్ అయ్యి ఉంటే మీరు నాకు కామెంట్స్లో చెప్పండి, మళ్ళీ ఇంకొక వీడియో ట్రై చేస్తాను. కొంచెం కొంచెం పెద్ద వీడియో అయింది ఏమనుకోవద్దు, బట్ నేను మొత్తం కవర్ చేద్దాం అని అనుకొని చేస్తున్నాను ఈ వీడియో. మొత్తానికి కాదండి, బబుల్ని బాయ్ చెప్పమంటున్నాను, అదేమి చెప్పే మూడ్లో లేదు. వీడియో నచ్చితే please like, share and subscribe.